హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో బారులు తీరియున్న నిండు పేరుల గమ్మున సులోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అతడి వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కనికే తెలిసినట్లు, నీ ఒకని ముఖమునే ప్రొద్దుపడిచినట్లు హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కాణించదివిగా. అవునవును, నిరంతరము ఆ రాజుల ఎండ చేరి ఇచ్చకములాడుచూ పట్ట పోషించుకొనుచున్నందులక హరిశ్చంద్రునిపై నీకి అభిమానము. నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవంత అయినను సిగ్గు లేదా? అవును, నీకేల సిగ్గు? నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకమున భూసురులమని పేరు వెలుగొందుచు పౌరోహిత వృత్తిని అవలంబించుచు వారి జాతక లగ్నములు గట్టి పొట్ట కూటికై వెట్టి చాకిరీ చేయుచు భూరి దానములుగా వారిచే మాధ్యములుగా మీ విప్రులక సిగ్గు? సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని సత్యసంధుడని నిండు సభయందు నొక్కి వక్కారించదివిగా. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు ఉత్తరవుగా వశిష్ఠుడు హరిశ్చంద్రుని సత్యసంధతని పరీక్షించున్నంత మాత్రమున భయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేయుటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురికి కలుగు కలహమునకు ఆనందించితివిగా స్వాధికార గర్వాన్మత్త వ్యర్థ ప్రలాపి. మేమందరము నిన్నొక పెద్ద చేసి ఆ చింతామణి పీఠమున ఉంచినందులకు పగలు చేకండ కావరముల గురుట్టు వచ్చి పిల్ల నెక్కిరించు చందమున మమ్మే అధిక్షేపించుచుంటివిగా. నీ పరువేపాటిదో మేమెరుగునది కాదు. అర్ధరాత్రమున గౌతముని పచ్చన నక్కి కుక్కుటధ్వని గావించి సాధ్వియగు అహల్యను చేపట్ట పేరాశకున్న కామాంధుడవు. చిట్ట చివరగా మునిపుంగవండుగు గౌతమునిచే దేహమంతయు కన్నులమయముకు శాపగ్రస్తుడైన నీవా మాకు నీతి వాక్యములు నడపడం బాగు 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 బాగు. ఓరి దేవేంద్ర, నీకు అధికారము శాశ్వతమైన తలంచితివి కాబోలు. ఎన్నడు నీవా చింతామణి పీఠమునకు అర్హుడవు కావు అని మా మనంబున తోచినదో నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకుని హలో లక్షణ కానన వ్రతమునకు పోవలసిన వాడవే. ఓరి దేవేంద్ర, నీ సమక్షమున వశిష్ఠకు పూర్వపక్షమును చేసి హరిశ్చంద్రుని వంకింతుని ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా దానిని నిర్వర్తింపవలే.
లోకమనావశ్యకముగా నన్ను మహాకోపిష్టిననియు నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్ప తపశ్శక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొనజాలనని తలంతురు గాని నా ఈ తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థమెవ్వరెరుంగుదురు. నా తలంపులన్నీ లోకహితములే. కావుననే జగదేక పూజ్యురాలగు గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చినది. విశ్వమిత్రుడనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయుచుండా ఎవరేమన్నాను ఏమనుకున్నాను నాకేమి భయము? నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నవి. మానవుడెంతటి శక్తిమంతుడో ఈ లోకమునకు తెలుపుటకై దైవ ప్రేరితమైన స్వర్గమునకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకునందుంచితిని. అట్టి సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుండనగు నాకు అపజయ భయమా? కడుపు సాటకు తోడపో సురలోకమాడ ఘనత చేసి దివ్య తపశ్శక్తిని త్రిశంకునాదునిచే ఏ భవ్యాడు సృష్టికే ప్రతి సృష్టి ఘటియాచి బ్రహ్మపదమే రాజఋషి సాధించ అట్టి తపోరాశి తలోప స్వామి కరమాటిల్లో జయారముఖము.
హరిశ్చంద్రుడట, సత్యసంధుడట, తానెరుగునట.
నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతుల నుండి ప్రజానీకమును పీడించి కప్పముల నప్పమున బొక్కసను నింపుకొనుచున్న ఈ చక్రవర్తుల సత్యసంధులు. అదియునుగాక పాప భూయిష్టమైన ఈ భూలోకమందు కాంత కనకములకు లోబడిన మానవుడుండెను కదా. ప్రప్రథమమున హరిశ్చంద్రుని మనమును ఆకర్షింప శృంగార రూపురేఖా విలాసకు మాతాంగాంగను సృజించదా. ఓం నమః శివాయ.
తండ్రి, ఏమి మీ ఆజ్ఞ?
ఓ మాతాంగాంగన, నీ శృంగార రూపు రేఖా విలాసాదులతో, నృత్య గానాదులతో, భావభావ నటనా చాతురీ విలాస విభ్రమాదులతో ఎట్టులైనను హరిశ్చంద్రుని వలలో పడినట్లు చూడము. ఏది అతడు ఎట్లు అభినయింతువో మా ఎదుట ఒక్కసారి ప్రదర్శింపము.
చిత్తము తండ్రి, మీ ఆజ్ఞ తప్పక నెరవేర్చదా. అందాల ఓ మేఘమాల, నా సుందర జాబిల్లి ఏది, నన్ను బంధించు నెలరాజు ఏది? అందాల ఓ మేఘమాల, నా సుందర జాబిల్లి ఏది, నన్ను బంధించు నెలరాజు ఏది? అందాల ఓ మేఘమాల, కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, కలలన్నీ ఇళ్ళలో కల్లలుగా చేస్తాడు. కలలోకి వస్తాడు, కథలెన్నో చెబుతాడు, కలలన్నీ ఇళ్ళలో కల్లలుగా చేస్తాడు. కలలే కాని కథలే లేవని, కలలే కాని కథలే లేవు. కరుణించు చిన్ని చిన్నలా, నన్ను కరుణించు నా చిన్నలా. నన్ను చూసి నామది దోచి, నా మీద దాచి దోపుచివాడి. నన్ను చూసి నామది దోచి, నా మీద దాచి దోపుచివాడు. సుందర జాబిల్లి నన్ను నెలరాజు.
మాతాంగంగన పోయిరము నీకు శుభంబగుగాక.
చిత్తము తండ్రి.
దేవకన్యల మించిన అందాల రాశిన నాచే సృష్టింపబడిన మాతంగ కన్యను కాదని హరిశ్చంద్రుడు ఇప్పుడు ఎందుకు పోగలడో చూచెదను. రాజ్యపాలనలో నిమగ్నుడైన హరిశ్చంద్రుని వేట నెపమున అరణ్య ప్రాంతములో రప్పించుటకు క్రూర మాయా మృగములను కూడా సృజించదా. ఓం నమః శివాయ. ఓ సింహ చర్మ శార్దూలాది క్రూర మృగములారా, రెండు ఒకటికి బదించలకండు ప్రజలను భయభ్రాంతులను చేసి అల్లకల్లోలము సృష్టింపుడు పండు. ఈ క్రూర మృగములు చేయు అలజడి నాపుడికైనను అరణ్యమును చొచ్చిన హరిశ్చంద్రుడు నా ఆశ్రమమునకు రాకమానడు. హరిశ్చంద్రుడు ఇప్పుడు అతి వైభవముగా రాజసూయము నిర్వహించి నా రాకకై వేచియున్నాడు. నేను నిర్వర్తించు యజ్ఞార్థమై కొంత ధనము యాచించి అది అతని వద్దనే దాచి వచ్చెదను. అది రాబోవు కాలమునకు శిష్య నక్షత్రగా, శిష్య నక్షత్రగా, నక్షత్రగా, ఆయుష్మాన్ భవ, యశస్వీ భవ.
గురుత్తమ, నన్ను పిలిచిన కారణమేమి?
లెక్కలేని రొక్కం బడికి హరిశ్చంద్రుని ఒప్పించుకుని చేజిక్కించుకునుడే గాక ఇప్పుడు అతడి ఇక్కడకు వచ్చినట్లు పన్నుగడ పన్నినాడ. మరియు అతని మనమును ఆకర్షింప శృంగార రూపు రేఖ విలాసకు మాతాంగాంగనను కూడా సృజించింది. ఎందు నీవు కూడా అప్రమత్తుడవై సాయపడవని తెలిసినదా?
నేనా మహాత్మా?
నీవే.
గురుత్తమ, ఏదో ఒక వ్యాసంగము వలన నా చదువంతయు గ్రీష్మకాల వాపీజలము వలె దినదినము దినదినము అడుగంటుచున్నది మహాత్మా. సాంగోపాంగముగా వశిష్ఠుడా.
ఓ దుష్టుడి నామమిచ్చట ఉచ్చరింపకము.
గురుత్తమ, ఆగ్రహింపక అనుగ్రహింపుడు దేవా. గురుత్తమ, సాంగోపాంగముగా వశిష్ఠుగను అభ్యస్తంబు గావించి మొన్నగా వేయుడు వేదములను మాండవ్యుడు ఒక ఏడాది కాలేదు అవశ్య సిద్ధుడై తానే. మరి తమ శిష్యుడను నక్షత్రక నామధేయుడను నాకు రాగిపుడు సంధ్యావందనం వేలుయో గురువరా.
గట్టిగా పట్టుపట్టి ఘడియలో నీకు విద్యలన్నీ కరతలామలకము గావించెదను.
ఆ పట్టు పట్టుట ఎప్పటికో కదా మహాత్మా.
తొందరపడవలదు. ఎక్కడదా సవడి?
గుణోత్తమ, ఎక్కడ సబడి?
ఆతనే హరిశ్చంద్రుడు వాయువేగ మనోవేగములతో వేటాడుచు రథారూఢుడై చంద్రమతి లోహితాస సమేతుడు ఇటే వచ్చుచున్నాడు. సర్వము మనమనుకున్నట్లే జరుగుతున్నది. ఆశ్రమమునకు పోయి వీక్షింతము రమ్ము.
అంతే మహాత్మా.